ముదిరాజు గారు, సిద్దిపేట జిల్లా అధ్యక్షులు వైది శంకర్ ముదిరాజు గారు, ప్రధాన కార్యదర్శి అల్లుడి జగన్ ముదిరాజు గారు, మహిళా కార్యదర్శి నాగమణి ముదిరాజు గారు, సాయి ముదిరాజు గారు, యామ ధర్మ ముదిరాజు గారు రాష్ట్ర యువజన విభాగం కార్యదర్శి.
2 నిమిషాలు నిలబడమంటారు. 2 నిమిషాలు నిలబడు.
ఐక్యత, ముదిరాజుల ఐక్యత. సార్ ఉన్నాడు సార్, సార్ అట్లనే స్లోగన్స్ ఇవ్వండి.
జై ముదిరాజ్,
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.
ముదిరాజు గారి నేతృత్వంలో డాక్టర్ బండా ప్రకాష్ ముదిరాజు గారి అధ్యక్షతన
అన్నా మీ ఫ్రేమ్లో వస్తున్న కెమెరా నీకు దేవస్థానం నాకేదో రతనా కొద్దిగా కొద్దిగా
తెలంగాణ రాష్ట్రం ఏర్పడటంతో ముదిరాజుల ఆత్మగౌరవం ఇనుమడింపజేసే కార్యక్రమం సమగ్ర సర్వే ద్వారా ఈ రాష్ట్రంలో బీసీ జనాభాలో అత్యధిక జనాభా ఉన్నది అని చెప్పి ప్రభుత్వం లెక్కలు చెప్పడం ద్వారా మా సంఖ్య ఇంత ఉన్నా మాకున్నటువంటి పరిస్థితులు సత్వరమే పరిష్కరించాలని తెలంగాణ ముదిరాజు మహాసభ అభ్యర్థన మేరకు ఈ రాష్ట్రంలో మొట్టమొదటగా తొలుతగా మిషన్ కాకతీయ ద్వారా చెరువులను పునరుద్ధరించి ప్రాజెక్టులు 74 ప్రాజెక్టులను ముందుకు తీసుకువెళ్లే అటువంటి కార్యక్రమం చేయడం మూలంగా మా బతుకులు, ముదిరాజుల బతుకులు, మత్స్యకారుల బతుకులు నీటితో పెనవేసుకొని ఉన్నాయి.
ఓకేనా?
నీళ్లుంటే మా బతుకులు ఉంటాయి, నీటిలో చేపలు ఉంటాయి. కనుక చేపల వృత్తిపైన ఇతర వృత్తిపై ఆధారపడి బతుకుతున్నటువంటి ముదిరాజుల లోపట ఒక ఆశ అనేది రావడం జరిగింది. దాని తొలుతగా రాష్ట్ర ప్రభుత్వం 2015-16, 17-18, 19-20 సంవత్సరాలకు గాను మత్స్యకారులకు దళారీల బారిన పడకుండా ఫ్రీ సీడు, ఉచిత సీడు మొట్టమొదటిసారిగా ప్రకటించి మత్స్యకారుల ఆత్మగౌరవాన్ని ఇనుమడింపజేసే విధంగా చేయడం జరిగింది.
మత్స్యకారులు ఆర్థికంగా బలోపేతం కావాలంటే వీళ్ళ లోపల ఆర్థిక పరిపుష్టి రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం గమనించి ఎన్సిడిసి ద్వారా 1000 కోట్ల రూపాయలు, ఎన్ఎఫ్డిసి ద్వారా 1000 కోట్ల రూపాయలను లోనుగా తెచ్చి 75% నుంచి 90% వరకు ఇవాళ మత్స్యకారులకు సబ్సిడీ ఇవ్వడం జరిగింది. ఆ సబ్సిడీల ద్వారా ఇవాళ మత్స్యకారుల లోపల ఒక ఆత్మగౌరవం పెరిగింది. ఇవాళ టూ వీలర్స్, అదేవిధంగా బొలెరో వెహికల్స్, ఐస్ ఫ్యాక్టరీలు, చేపలు అమ్ముకోవడానికి కావాల్సినటువంటి రవాణా సౌకర్యంతో పాటు మార్కెట్ సౌకర్యాలు, మత్స్యకార భవనాలు, మత్స్యకార సొసైటీలకు ఇది చేసే విధంగా చేయడం జరిగింది. దానితో పాటు ఇవాళ మత్స్యకారులుగా ఉన్నటువంటి ముదిరాజులు బలోపేతం కావాలంటే ఒకవైపు ఫలసాయం, రెండో వైపు మత్స్య సంపద. ఈ మత్స్య సంపదకు సంబంధించిన దానిలో సంస్కరణ చేస్తూనే మరి అడవుల్లో, పరంపోగు భూములలో, బంజరు భూములలో ఇవాళ పండ్ల మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని వరంగల్ జిల్లా నుంచి అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లాలో కూడా పెంచి వాటిపైన సర్వ హక్కులు ముదిరాజులకు ఉండే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి బీసీలలో అధిక శాతం ఉన్నటువంటి ముదిరాజులు ఏనాడు కూడా రాజ్యసభ మెట్లెక్కని పరిస్థితిని గమనించినటువంటి ముఖ్యమంత్రి గారు ఇవాళ మా అధ్యక్షుడైనటువంటి డాక్టర్ బండా ప్రకాష్ ముదిరాజు గారిని రాజ్యసభకు పంపించడం జరిగింది. అదేవిధంగా ముదిరాజులు అధిక శాతం ఉన్నా వాళ్ళకు ఎక్కడ కూడా ఒక షెల్టర్ లేదని చెప్పి కోకాపేటలో 5 ఎకరాల స్థలం 5 కోట్ల రూపాయలు విద్యార్థుల వసతి విద్యా కోసం మరి ఇచ్చేయడం, శాంక్షన్ చేయడం, అది ప్రారంభం, అది ఇవాళ త్వరితగతిన ముందుకు వెళ్ళేటువంటి కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఇవాళ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులుగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారి సారథ్యంలో ఇవాళ బండ ప్రకాష్ గారి నాయకత్వంలో తెలంగాణ ముదిరాజ్ మహాసభ గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు కూడా మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో 90-95% టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయడం జరిగిందనేది ఇది జగమెరిగినటువంటి సత్యం. ఈనాడు ముదిరాజుల ఆర్థిక అభివృద్ధి జరగాలంటే, విద్యా అభివృద్ధి జరగాలంటే, సామాజికంగా ముందుకు వెళ్ళాలని అంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని, టీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఈ ప్రాజెక్టులన్నీ ముందుకు వెళ్ళాలంటే ఇక్కడ 16కు 16 పార్లమెంటు స్థానాలు గెలవాల్సినటువంటి అవసరం ఉందని భావించినటువంటి తెలంగాణ ముదిరాజ్ మహాసభ సంపూర్ణమైనటువంటి మద్దతును టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. కనుక రాష్ట్ర కమిటీలు, జిల్లా కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, గ్రామ కమిటీలు కూడా, మత్స్య సహకార సంఘాలు కూడా మనం ఆర్థిక అభివృద్ధి సాధించాల్సినటువంటి అవసరం ఉంది, ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మనకు కలగా మిగిలినటువంటి 2009లో వచ్చినటువంటి ఏను కూడా అమలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా పార్లమెంటు సభ్యులను గెలిపించుకొని మనకున్న సమస్యను పరిష్కారం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా మత్స్యకారులుగా మనం 3 లక్షల మంది ఉన్నా ఇలా నిరుద్యోగులైనటువంటి 14 లక్షల మంది నిరుద్యోగ యువత, ఆ యువత ఆర్థికంగా బలోపేతం కావాలంటే ఇలా 10,000 కోట్లతోటి ఇలా ఆర్థిక సహకార సంస్థ ఏర్పాటు చేసి ముదిరాజు యువతలకు కూడా ఉపాధి అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఉంది. దేనిగాను ఇలా పెద్దలు ఈటల రాజేందర్ ముదిరాజు గారు, ఇలా డాక్టర్ బండా ప్రకాష్ గారు ముదిరాజు గారు ఇలా ముఖ్యమంత్రి గారికి కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ ఎప్పటికప్పుడు ఈ సమాచారాలను అందిస్తూనే ఇవాళ ఆర్థిక అభివృద్ధికి ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. కనుక ఇవాళ తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్రంలో ఉండబడేటువంటి ముదిరాజ్ సోదరులను, మత్స్యకారులను కోరుతున్నది, ఇప్పటి వరకు మన వైపు చూడనటువంటి వాళ్ళు ఇప్పుడు మన వైపు కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ జనాభా పరంగా మనం ఎక్కువ ఉన్నాం, రాజకీయ పరంగా తక్కువ ఉన్నాం. ఆ రాజకీయ పరంగా కూడా తక్కువ ఉన్నటువంటి అవకాశాలను కూడా ఇవాళ పొందాల్సినటువంటి అవసరం ఉంది. టీఆర్ఎస్ పార్టీని బలపరుస్తూనే ఇలా రేపు పార్లమెంట్ అభ్యర్థులను గెలిపించుకొని రేపు మనకు రావాల్సినటువంటి వాటను ఇలా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మన వాటను చాటాల్సినటువంటి అవసరం ఉంది. రేపు లోకల్ బాడీ ఎన్నికలు ఎంపీటీసీ, జెడ్పీటీసీ కావచ్చు, కార్పొరేషన్స్ కావచ్చు, నామినేటెడ్ దానిలో కూడా మన వాటను మనం పొందాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ఇవాళ ఈటల రాజేందర్, బండ ప్రకాష్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూనే ఇవాళ టీఆర్ఎస్ పార్టీని ఈ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో మరి గెలిపించాల్సిందిగా మీ మీడియా ద్వారా మేము కోరుతున్నాం.